ఉప ఎన్నికలు వచ్చాయి, ఎలా ఉండబోతున్నాను ఈసారి? ఎందుకంటే పైన వాతావరణం ఎండలు స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ ఎన్నికల వాతావరణం కూడా హీట్ ఎక్కుతుంది. ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ప్రధానంగా చూసుకుంటే మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి అన్న, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్, టీడీపీ కూడా ఉంది. అన్ని పార్టీలు పోటీ పడుతున్నాయి అనుకున్నాం. ప్రధానంగా చూసుకుంటే మూడు పార్టీల మధ్య పోటీ ఉంది. మరి ఈ పోటీలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఏ పార్టీ గెలిచినా ఏ పార్టీ గెలవకపోయినా మాకు ఒరిగేది ఏంటని అంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తున్నా ఏ పార్టీ గెలుస్తుంది మీరు అంటున్నారు.
ఉమ్.
ఏ పార్టీ గెలిచినా ఇప్పటివరకు చేసింది ఏంటి, చేసిన దాఖలాలు ఏంటి, మాకు ఒరిగేది ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక 30 ఏళ్ళు ఇక్కడే ప్రాతినిధ్యం వహించారు జానారెడ్డి గారు. ఈ 30 ఏళ్ళలో ఆయన ఏం చేయలేదు.
30 ఏళ్లలో చేస్తే మేము ప్రశ్న ఎందుకు అడుగుతాం మీకు?
సరే, ఓకే, రైట్.
30 ఏళ్లలో అంటే గత ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడు మొన్న పరిపాలించినటువంటి ప్రస్తుతం మొన్నటి వరకు జరిగినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాల పాలన కావచ్చు, ఎవరి పాలన చూసినా ఏడేసిన గొంగడి ఆడన్నట్టుగానే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్. టీఆర్ఎస్. ఉమ్, ఉమ్. ఏం కావాలన్న ఇక్కడ ఏం జరగలేదు మీకు?
ఎక్కడ ఏం జరగాలంటే ప్రధానంగా 100 రకాల సమస్యలు సార్. ఇప్పుడు సామాన్యునికి కావాల్సినటువంటి ప్రతి సమస్యలు ఉంటాయి కదా.
ఉంటాయి.
మనకు ఏ సమస్యను కూడా ఏది కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యే పరిస్థితి లేదు.
ఉమ్,
ప్రభుత్వ కార్యాలయాలకు పోతే
విద్య, వైద్యం, ఉపాధి.
ఉమ్,
ఈ అలా లంచాలు అడిగేటటువంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్.
భూ సమస్యలు ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్యలు ఉన్నాయి, 100 రకాల సమస్యలు. ఒక సామాన్యునికి చేరాల్సినటువంటి పథకాలకు సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు ఉన్నాయి, అన్ని రకాల సమస్యలు ఉన్నాయి.
అదేంటి మరి గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టింది, ఒకటి కూడా మీకు ఎవరికి చేరట్లేదా?
సంక్షేమ పథకాలు చెప్తున్నాం అని చెప్పేసి పెడుతున్నాం అని చెప్పేసి ప్రభుత్వాలు అంటున్నాయి. ఏమీ లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్న ముసలోళ్ళకు సంబంధించిన 2000 పెన్షను, ఏమనంటే అది రైతు బంధు పథకం. ఈ రైతు బంధు పథకం ఎవరికి అందుతుంది సార్? ఇప్పుడు ఎకరం భూమి లేనివానికి రైతు బంధు ఎవరితోనే అవసరం? మాకేమన్నా పక్కా గృహాలు నిర్మించిండా? ఇప్పుడు ఇల్లు ఇస్తా అని చెప్తున్నాడు.
అదేంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు కదా?
డబల్ బెడ్రూమ్ రూమ్లో ఏడ కట్టింది చూపిస్తారా? డబ్బా ఒక డబ్బాలు వేసే పరిస్థితి ఉంది.
ఆ.
డబ్బాలు వేసుకొని బతుకుతున్న కుటుంబాలు చూపిస్తా. ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏడిచ్చాడు?
ఉమ్.
రమ్మనండి.
ఆ.
డబల్ బెడ్రూమ్ ఇల్లు ఈ గుర్రంపోడు మండలంలో ఒక్క ఇల్లు, ఒక్క గృహాన్ని అతను శాంక్షన్ చేసినట్టుగా మీరు నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈసారి ఎవడైతే మా దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తాడో చెప్పులు తీసుకొని కొడతాం.
ఉమ్.
డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన మీరు చెప్తే చెప్పులు తీసుకొని కొడతాం.
ఉమ్. ఓకే. మరి ఈ మరి మొన్నటిదాకా ఉన్నటువంటి నోముల నర్సయ్య గారు ఏమి అభివృద్ధి?
ఏమి లేదు సార్.
ఆ.
గతంలో ఉన్న జానారెడ్డి గారు అదే పరిస్థితి, నోముల నరసింహ గారిదైనా అదే పరిస్థితి.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ ఎవరైనా పోటీ చేసి మళ్ళీ గెలిచినా కూడా అదే పరిస్థితి.
అదే పరిస్థితి.
ఇక్కడ నాకు ఎవరి మీద నమ్మకం లేదు.
అంటే నమ్మకం లేదు మీకు, ఎవరు చేస్తారో నమ్మకం లేదు.
మరీ ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వ కార్యాలయాలు సక్రమంగా పనిచేసేటటువంటి పరిస్థితి లేదు.
ఉమ్. ఆ. ఉమ్.
మొత్తానికి ఆ లంచాలకే ఇక్కడ ఏ పని జరగాలన్నా కూడా లంచం మీదనే ప్రధానంగా ఆధారపడుతున్నటువంటి పరిస్థితి.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మీరు చెప్పిన మాటల ప్రకారం చూస్తే మీ నియోజకవర్గానికి చాలా సమస్యలు ఉంటున్నాయి కనబడుతుంది, ఎవరేం చేయలేదంటే కదా. కానీ ఈసారి మరి మళ్ళీ అవకాశం వచ్చింది, మరి ఈసారి ఒక రైట్ పర్సన్ అంటే ఒక మంచి పర్సన్ ఎన్నుకునే అవకాశం ఒక ఓటర్గా మీకు వచ్చింది. మరి ఈసారి మీ మనసులో ఏమనిపిస్తుంది, ఎవరైతే బాగుంటుంది?
మా మనసులో ఏం లేదు సార్. ఇప్పటి వరకు ఎవరు పోటీ చేసినా అంతా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము పాలన అందిస్తామని చెప్పేసే కదా చెప్తున్నారు కదా.
చెప్పారు. అవును అవును అవును.
మేమేం కోరుకుంటున్నాం అంటే రాజ్యాంగాన్ని మీరు మాకు కొత్తగా పెట్టేది ఏం లేదు, మీ ఇంట్లో నుంచి మాకేం పెట్టట్లేదు.
ఓకే.
రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకైతే ప్రజలకు ఏమేమైతే అందాలని చెప్పేసి ఆ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం విలువలతో పాలన చేయాలని కోరుకున్నాడో అది ఇంప్లిమెంట్ చేస్తే సార్ మీరు కొత్తగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏం లేదు. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చే పరిస్థితి మాకు అవసరం లేదు.
ఓకే.
రాజ్యాంగం ఏం చెప్తుంది దాని ప్రకారంగా మీరు పాలన చేస్తే మా ప్రతి పేదవానికి అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందుతాయి. మీరు రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని దుర్వినియోగం చేసుకుంటా, మీరు నిర్వినియోగం చేసుకుంటా దాన్ని మీరు రాజ్యాంగాన్ని మీరు పట్టించుకోకుండా మీ సొంత స్వలాభాలకు మీరు ఓటుకు నోటు అనేటటువంటి వ్యవహారం చేస్తే కనుక అది మళ్ళీ ఏడేసే చందంగా అన్నే ఉంటుంది.
ఆ పాప.
ఓకే.
మేమేమనుకుంటున్నామంటే ఈ ఇప్పటి వరకు ఎవడైతే ఇప్పటి వరకు చెప్పుకుంటూ మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి వచ్చిర్రో వాళ్ళని కాదని మేము ఎవరికైతే అంటే మేము మీరన్నట్టుగా ఏ మన రాజ్యాంగబద్ధంగా ఎవరైతే మేము పథకాలని కానీ ఆ పాలన కానీ అందిస్తామని కోరుకుంటారో మేము అలాంటి వ్యక్తులకు వేయాలని అనుకుంటున్నాం.
అలాంటి వ్యక్తి ఎవరైనా కనిపించారు మీకు ఇప్పుడు? ఎవరైనా ఉన్నారా ఈ పార్టీలో?
అంటే ఇప్పటివరకు అయితే మాకు కనిపించలేదు, కనిపిస్తే కనుక ఖచ్చితంగా అటు తరపున మేము
కానీ ఇప్పుడు చాలా మంది ఆస్పిరెంట్స్ ఉన్నారు టీఆర్ఎస్లో. నోముల భగత్ గారు ఉన్నారు, గుత్తా సుఖేందర్ రెడ్డి ఉన్నాడు, అదేవిధంగా కోటిరెడ్డి గారు, తర్వాత మన చేరా చిన్నపరెడ్డి గారు, నలుగురు అక్కడి నుంచి పోటీ పడుతున్నారు.
చెప్పు చెప్పు. హలో,
అలాగే బీజేపీ నుంచి గిరిధర్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే కడారి అంజయ్య యాదవ్ గారు ఉన్నారు.
కాదు మా తాతయ్య దేవుడు.
కాంగ్రెస్ నుంచి అలాగే జానారెడ్డి గారు ఉన్నారు. వీళ్ళలో ఎవరు బెస్ట్ అనుకుంటున్నారు ఫైనల్గా మీరు?
ఒకటి సార్, వీళ్ళలో ఎవరు బెస్ట్ కాదనుకుంటున్నాము మేము.
ఏడున్నావయ్యా? ఈయనే ఉన్నా గుర్రం పూజ.
నా వరకైతే ఆలోచన అయితే దాన్ని ఏమనుకుంటున్నాం అంటే ఈ ఎవరు లేని పక్షంలో ఒక మంచి నిజమైన స్వతంత్ర అభ్యర్థి కనిపిస్తే అతనికి వేస్తాము, లేదంటే మా ఓటుని నోటాకేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తాం.
కానీ ఎవరికొకరిని గెలిపించుకోవాలి కదా. Thank you sir, thank you sir.